Hi friends, welcome to Deepika Reviews. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. బాబు చారుకేశ, ఆ వీరనారి లక్ష్మి ఎక్కడా? విహారీ ప్రాణాలకు బదులుగా ఆ లక్ష్మి ప్రాణాలు అర్పించిందా ఏంటి అని చెప్పి వీర్రాజు చారుకేశను అందరి ముందు అవమానిస్తూ ఉంటాడు. మాయా, లక్ష్మి నా వెనకే కొండ మీదకు వచ్చిందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. కొండ మీద ఈ రాత్రి సమయంలో భయంకరమైన జంతువులు తిరుగుతూ ఉంటాయి. పాపం లక్ష్మి ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉందో ఏంటో అని చెప్పి పోచమ్మ అంటూ ఉంటుంది. పోచమ్మ, కంగారు పడాల్సిన అవసరం లేదు. అడవిలో ఉన్న జంతువులు పాపం ఎప్పుడు తిండి తిన్నాయో ఏంటో, ఈరోజు లక్ష్మి వాటికి తిండికి పనికొస్తుందిలే అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. వీర్రాజు మాటలు జాగ్రత్తగా రానివ్వు అని చెప్పి విహారీ అంటాడు. విహారీ బాబు, జరగబోయేదే చెప్తున్నాను. జంతువులు లక్ష్మిని చూస్తే వదిలిపెట్టవు కదా, పీక్కొని తింటాయి కదా అని చెప్పి వీర్రాజు అంటాడు. విహారీ బాబు, నువ్వు ఎవరి మాటలు పట్టించుకోకు, లక్ష్మికి ఏమీ అవ్వదు అని చెప్పి పోచమ్మ చెప్తూ ఉంటుంది. పోచమ్మ, నీ దివ్య దృష్టితో నువ్వు లక్ష్మి ప్రమాదంలో ఉందో లేదో చెప్పగలవు కదా, ఒక్కసారి చెప్పు పోచమ్మ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇక పోచమ్మ తన నుదిటిపై చెయ్యి పెట్టుకొని, ప్రస్తుతం లక్ష్మి ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు, అడవిలో కొంతమంది దుండగుల చేతిలో చిక్కింది లక్ష్మి అని చెప్పి పోచమ్మ చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి లక్ష్మిని కాపాడుకొని తీసుకొస్తాను అని చెప్పి విహారీ అంటాడు. విహారీ బాబు, ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడే మీ అమ్మగారు పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఈ రాత్రి సమయంలో మీరు కొండ మీదకు వెళ్తే కొండ మీద ఉన్న జంతువులు లేకపోతే దుండగుల చేతుల్లో మీకు ఎలాంటి ప్రమాదం జరుగుతుందో చెప్పలేము. అందుకే ఈ రాత్రి గడిచిన తరువాత రేపు ఉదయమే మీరు కొండ మీదకు వెళ్దురు, లక్ష్మిని వెతికి తీసుకొద్దురు అని చెప్పి పోచమ్మ చెప్తూ ఉంటుంది. అది కాదు పోచమ్మ అని విహారీ అంటూ ఉంటే, లక్ష్మి ప్రాణానికి ఏదైనా ప్రమాదం ఉంటే నేనే చెప్తాను కదా విహారీ బాబు అని చెప్పి పోచమ్మ అంటుంది. పోచమ్మ చెప్పింది కరెక్ట్ నాన్న అని చెప్పి యమున అంటుంది. ఏంటి బావా, ఇప్పటి వరకు అత్తయ్య కోసం కొండ మీదకు వెళ్ళావు, ఇప్పుడు ఆ పని మనిషి లక్ష్మి కోసం వెళ్తావా అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర లక్ష్మి పని మనిషి కాదు, మన మనిషి. లక్ష్మి స్థానంలో ఇంకెవరున్నా కూడా నేను అలానే చేస్తాను అని చెప్పి విహారీ అంటాడు. పోచమ్మ చెప్పింది వినటం మంచిది నానా అని యమున చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి విహారీ అంటాడు. బాబు విహారీ, యమునమ్మను ఇంటికి తీసుకెళ్ళు, ఈ రాత్రికి కాస్త లైట్గానే ఫుడ్ తినిపించి పడుకోబెట్టండి, ఏదైనా అవసరమైతే నాకు కబురు పంపండి అని పోచమ్మ చెప్తూ ఉంటుంది. పోచమ్మ, నువ్వు చెప్పటం వల్లే మా అమ్మను కాపాడుకున్నాను, అలాగే లక్ష్మిని కూడా కాపాడే శక్తి నువ్వే నాకు ఇవ్వాలి పోచమ్మ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మిని ఖచ్చితంగా నువ్వు కాపాడుతావు బాబు, లక్ష్మికి ఏం కాదు, వెళ్ళిరా అని చెప్పి పోచమ్మ చెప్తూ ఉంటుంది. రామ్మ వెళ్దాం అని చెప్పి విహారీ యమునను తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక విహారీ, అమ్మా ఏంటమ్మా అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి రాత్రి సమయంలో కొండ మీద ఎక్కడ ఇబ్బంది పడుతుందోనని భయంగా ఉంది విహారి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఆ లక్ష్మి ఇంట్లో పని మనిషి, సరే మీరంటున్న విధంగా మన మనిషి అనుకుందాము. ఆ లక్ష్మి కోసం ప్రాణాలను పణంగా పెట్టాల్సిన అవసరం లేదు. మొన్న చూస్తే మా నాన్న రెండు వందల ఎకరాలు కూతుర్లని, భార్యని, మనవరాళ్ళని, మనవణ్ణి కూడా వదిలి ఆ లక్ష్మి పేరిట రాసేశాడు. ఈరోజు చూస్తే ఆ లక్ష్మి కోసం నువ్వు ప్రాణత్యాగానికే సిద్ధపడ్డావు. అసలు ఏం జరుగుతుందో, మీరంతా ఆ లక్ష్మికి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి పద్మాక్షి అంటుంది. అది లక్ష్మి మంచితనం అత్తయ్య అని చెప్పి విహారి అంటాడు. మాకు అర్థం కాని మంచితనం మీకేం అర్థమవుతుందో అని చెప్పి పద్మాక్షి అంటుంది. మనసు ఉన్న ప్రతి ఒక్కరికి లక్ష్మి మంచితనం అర్థమవుతుంది అత్తయ్య అని విహారి అంటూ ఉంటాడు. విహారి, నువ్వు చెప్పింది కరెక్ట్, లక్ష్మి చాలా మంచిది, అందుకే లక్ష్మి కోసం వదిన ప్రాణాలను కూడా లెక్క చేయలేదు అని చెప్పి వసుధ అంటుంది. ఇక మరోవైపు అడవిలో దుండగులు లక్ష్మిని ఒక చెట్టుకి కట్టి పడేస్తారు. ఇక లక్ష్మి నోటికి క్లాత్ పెడతారు. లక్ష్మి రౌడీల నుంచి తప్పించుకోవడం కోసం ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏంటి, మా నుంచి తప్పించుకొని పారిపోదామనుకుంటున్నావా? అది జరగదు. మా కొండ మీదకి నువ్వెందుకు వచ్చావు? ఏం దొంగతనం చేయడానికి వచ్చావు అని చెప్పి ఆ రౌడీలాంటి మనుషులు లక్ష్మిని అడుగుతూ ఉంటారు. ఇక లక్ష్మి, నేను దొంగని కాదు, నేను చెప్పేది వినండి అని చెప్పి చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ రౌడీలు లక్ష్మి నోటికి క్లాత్ పెట్టడం వల్ల లక్ష్మి సైగలు చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. యమున పోచమ్మ దగ్గరకు వెళ్తుంది. ఇప్పుడు ఎలా ఉంది యమునమ్మ అని పోచమ్మ అడుగుతూ ఉంటుంది. నాకు బాగానే ఉంది, లక్ష్మి పరిస్థితే ఎలా ఉందో అర్థం కావట్లేదు, లక్ష్మిని ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు పోచమ్మ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మా, తెల్లవారైంది కదా, విహారీ బాబుని లక్ష్మిని వెతుక్కుంటూ కొండ మీదకి వెళ్ళమని చెప్పండి, లక్ష్మిని కాపాడుకొని తీసుకురమ్మని చెప్పండి అని పోచమ్మ చెప్తూ ఉంటుంది. పోచమ్మ, లక్ష్మికి ఎలాంటి ప్రమాదం జరగ ఉండదు కదా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి ఎలాంటి ప్రమాదం జరగదమ్మా, లక్ష్మిపై ఆ అమ్మవారి అనుగ్రహం ఉంది. మీకు ఇంకా చెప్పాలంటే లక్ష్మి దైవాంశు సంభూతురాలు అని చెప్పి పోచమ్మ చెప్తూ ఉంటుంది. పోచమ్మ, విహారిని ఇప్పుడే లక్ష్మి కోసం పంపిస్తాను అని చెప్పి యమున అంటుంది. విహారీ బాబు పక్కన లక్ష్మమ్మే ఉండాలి, అప్పుడే విహారీ బాబుకి మంచి జరుగుతుంది. విహారీ బాబు ఏ పూజ చేస్తున్నా, ఏ కార్యక్రమం చేస్తున్నా కూడా విహారీ బాబు పక్కన లక్ష్మమ్మే ఉండాలి, అప్పుడే ఆ పూజకు ఫలితం ఉంటుంది అని చెప్పి పోచమ్మ చెప్తూ ఉంటుంది. సరే పోచమ్మ, లక్ష్మిని వెతికి తీసుకురమని ఇప్పుడే నా కొడుకు విహారీని పంపిస్తాను అని చెప్పి యమున అంటుంది. వెళ్ళిరండమ్మా అని చెప్పి పోచమ్మ అంటుంది. ఇక యమున ఇంటికి వచ్చేసరికి సహస్ర రెడీ అయి ఉంటుంది. పద్మాక్షి సహస్రకు ఈ నగలు వేసుకో సహస్ర అని చెప్పి చెప్తూ ఉంటుంది. యమున ఇంటికి వచ్చి ఇదంతా చూసి, వదిన ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈరోజు సహస్ర విహారి ఇద్దరు సంతాన లక్ష్మి వ్రతం చేస్తున్నారు. సంతాన లక్ష్మి వ్రతం పూర్తయితే మన ఇంటికి చిన్ని కృష్ణుడు వస్తాడని తెలిసిన వాళ్ళు చెప్పారు. అందుకే విహారీ సహస్రల చేతుల మీద నేను ఈరోజు సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సంతాన లక్ష్మి వ్రతం చేయాల్సింది విహారీ సహస్ర కాదు, లక్ష్మి విహారీ. ఎలాగైనా సరే ఈ పూజను ఆపాలి, విహారీ లక్ష్మిని వెతికి తీసుకురావాలి అని యమున మనసులో అనుకుంటుంది. వదిన, ఈరోజు విహారీ కొండ మీదకు వెళ్ళాలి కదా, లక్ష్మిని వెతికి తీసుకురావాలి కదా అని చెప్పి యమున అంటుంది. మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏంటి? ఇంట్లో విహారీ వంశం వృద్ధి చెందటం కోసం సంతాన లక్ష్మి వ్రతం నా కూతురు ఆరోగ్యం బాగుండకపోయినా చేస్తా అంటుంటే మీరు ఆ లక్ష్మిని వెతుక్కుంటూ కొండ మీదకి వెళ్తా అంటారా అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా నేను లక్ష్మిని వెతుక్కుంటూ కొండ మీదకు వెళ్తాను. అంతగా కావాలంటే లక్ష్మిని వెతికి తీసుకొచ్చిన తర్వాత సహస్రతో కలిసి సంతాన లక్ష్మి వ్రతం చేస్తాను అని చెప్పి విహారి అంటాడు. విహారి, నా మాట కాదని నువ్వు వెళ్ళావంటే నేను ఊరుకోను అని చెప్పి పద్మాక్షి అంటుంది. ప్లీజ్ అత్తయ్య, అలా మొండిగా మాట్లాడకండి. నేను లక్ష్మిని వెతికి తీసుకురావాలి. లక్ష్మి మన ఊరి కోసం ఎంతో కష్టపడింది, మన కుటుంబం కోసం ఎన్నో కష్టాలు అనుభవించింది. అలాంటి లక్ష్మి కొండ మీద చిక్కుకుపోతే, లక్ష్మిని వెతికి తీసుకురాకపోతే ఎలా అత్తయ్య అని చెప్పి విహారి అంటాడు. అది కాదు విహారి అని పద్మాక్షి అంటే, ప్లీజ్ అత్తయ్య, ఇక ఈ విషయం గురించి ఎవరూ మాట్లాడకండి, నేను ఇప్పుడే లక్ష్మిని వెతుక్కుంటూ కొండ మీదకి వెళ్తున్నాను అని చెప్పి విహారి అంటాడు. నాన్న విహారి జాగ్రత్త అని చెప్పి యమున అంటుంది. ఇక మరోవైపు విహారి లక్ష్మిని వెతుక్కుంటూ కొండ మీదకు వెళ్తాడు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు కొండ మీద ఉన్న కొండ జాతికి సంబంధించిన వాళ్ళు లక్ష్మి నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసేసి, ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకు మా కొండ మీదకు వచ్చావు, ఏం దొంగతనం చేయాలనుకున్నావో చెప్పు, అసలు నువ్వెక్కడి నుంచి వచ్చావు, నిన్ను ఎవరు తీసుకొచ్చారు అని వాళ్ళు అడుగుతూ ఉంటే, అన్నా నేను చెప్పేది వినండి అన్నా, నేను దొంగని కాదు, మా యమునమ్మకు తాచుపాము కరిచింది, తాచుపాము కరిస్తే నాగంబరి ఆకుతో వైద్యం చేస్తే వాళ్ళు కోలుకుంటారని కొండ కింద ఉన్న పోచమ్మ చెప్పింది. ఆ నాగాంబరి ఆకుల కోసమే ఇక్కడికి వచ్చామన్నా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి లక్ష్మిని వెతుక్కుంటూ కొండ మీదకు వస్తాడు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి విహారి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి విహారీని చూసి విహారీ గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక విహారీ పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వచ్చి లక్ష్మి లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. లక్ష్మిని ఎందుకు కట్టిపడేశారు అని చెప్పి విహారీ అంటాడు. ఇక అప్పుడు ఆ కొండవాళ్ళు విహారీని కూడా గట్టిగా పట్టుకుంటారు. మమ్మల్ని వదలండి అని చెప్పి లక్ష్మి అంటుంది. అసలు మీరు ఎవరు, మా లక్ష్మిని ఎందుకు ఇలా కట్టిపడేశారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు.
విహారీ గారు, మనం ఈ కొండ మీదకి దొంగతనం చేయడానికి వచ్చామని వీళ్ళు అనుకుంటున్నారు అని చెప్పి లక్ష్మి అంటుంది. మేము దొంగతనం చేయడానికి రాలేదు, మా అమ్మకు వైద్యం చేయడానికి నాగంబరి ఆకులు కావాలంటే వచ్చాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఒకటే మాట చెప్తున్నారు. వీళ్ళు చెప్పేది నిజమో కాదో తెలుసుకోవాలంటే మన దొర దగ్గరికి తీసుకెళ్ళాలి అని చెప్పి కొండవాళ్ళు మాట్లాడుకుంటారు. రండి మా దొర దగ్గరికి తీసుకెళ్తాం అని చెప్పి విహారీ లక్ష్మిని దొర దగ్గరకు తీసుకెళ్తారు. ఎవరు వీళ్ళు అని చెప్పి కొండ దొర అడుగుతూ ఉంటాడు. వీళ్ళిద్దరూ మన కొండ మీదకి రాత్రి సమయంలో వచ్చారు పెద్దయ్య, వీళ్ళు దొంగలేమోనని రాత్రంతా కట్టిపడేశాము అని చెప్పి కొండవాళ్ళు చెప్తూ ఉంటారు. పెద్దయ్య, మేము దొంగలం కాదు, నాగంబరి ఆకు కోసం వచ్చాము. మా అమ్మకు తాచుపాము కరిసింది, దానికి చికిత్స చేయాలంటే నాగంబరి ఆకు కావాలని కొండ కింద ఉన్న పోచమ్మ చెప్పింది, అందుకే కొండ మీదకు వచ్చాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీరు చెప్పేది వింటుంటే నాకు నమ్మబుద్ధి అవుతుంది, మీరు మంచి వాళ్ళ అనిపిస్తున్నారు. మా వాళ్ళు మోటి వాళ్ళు తెలియక మిమ్మల్ని రాత్రి అంతా కట్టిపడేశారు, క్షమించండి బాబు అని చెప్పి కొండదొర చెప్తూ ఉంటాడు. పర్వాలేదు, మమ్మల్ని వదిలిపెట్టండి, మా వాళ్ళు ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నారు, మేము వెళ్తాం అని చెప్పి విహారీ అంటాడు. ఈరోజు మా అమ్మవారి జాతర, అమ్మవారి జాతరలో పాల్గొని తరువాత వెళ్ళండి బాబు అని చెప్పి కొండవాళ్ళు చెప్తూ ఉంటారు. విహారీ గారు, వాళ్ళు ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఉందాం విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇక దాంతో కొండ వాళ్ళంతా కలిసి డాన్సులు చేస్తూ విహారీ లక్ష్మిని కూడా డాన్స్ చేయడానికి లాక్కెళ్తారు. ఇక వాళ్ళతో కలిసి లక్ష్మి విహారీ డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక కాసేపటి తర్వాత అందరూ కూడా బంగు తాగుతూ ఉంటారు. అప్పుడు విహారీ దాహంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అక్కడ బంగు ఇస్తున్నారు బాబు, వెళ్ళి తాగండి అని చెప్పి కొయ్యవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక దాంతో విహారీ లక్ష్మి ఇద్దరు కూడా వెళ్ళి బంగు తాగుతారు. లక్ష్మి విహారీ బంగు తాగుతూ భలే టేస్టీగా ఉంది, ఇంకా తాగుదాం ఇంకా తాగుదాం అని చెప్పి ఇద్దరు కూడా అలా తాగుతూ ఉంటారు. ఇద్దరు కూడా తాగి ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మి, మనం తాగిందేంటి, ఇవి మంచినీళ్ళులా లేవు అని చెప్పి విహారీ అంటాడు. ఇది మందు అనుకుంటా విహారీ గారు, మత్తుగా ఉంది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఆ బంగు తాగి మత్తులో మైకంలో ఒక గుడిసెలోకి వెళ్తారు. ఇక విహారీ తాగిన మైకంలో లక్ష్మి I love you అని చెప్పి అంటూ ఉంటాడు. I love you Vihari గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకరినొకరు హగ్ చేసుకుంటారు. ఇక ఆ అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి సమక్షంలో విహారీ లక్ష్మి ఒకటవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.